ఇంకా మాట్లాడండి, మాట్లాడేవాళ్ళు మాట్లాడండి. ఇది ఇస్తాను, ఇది మీకు వేస్తాను మరలా.
ఈరోజు మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు, తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు గత ఏడాది క్రితం జరిగినటువంటి ఎన్నికల్లో తెలుగుదేశం కానీ, జనసేన కానీ, భారతీయ జనతా పార్టీ కానీ మూడు పార్టీలు కలిపి ఒక ఎన్డీఏ కూటమిగా ఏర్పడి ఎన్నికలకి మేనిఫెస్టో తయారు చేసి ఎన్నికల్లోకి వెళ్ళటం జరిగింది. ఎన్నికల్లో ఇచ్చినటువంటి మాట ప్రకారం సూపర్ సిక్స్ అనే పథకాలు ఒక 6 పథకాలు పెట్టి జనాలకి తెలియపరచడం జరిగింది. దానిలో భాగంగా ఈరోజు దాన్ని నమ్మి ఆంధ్ర రాష్ట్ర ప్రజలు అఖండ మెజార్టీతో తెలుగుదేశం పార్టీని, ఎన్డీఏ కూటమిని గెలిపించడం జరిగింది. 58% ఓట్లతో, 94% సీట్లతో ఈరోజు ఆంధ్ర రాష్ట్రంలో అత్యధిక స్థానాలు గెలిపించి ఈరోజు చరిత్రకెక్కించింది ఆంధ్ర రాష్ట్ర ప్రజలు తెలుగు ఎన్డీఏ కూటమి అయినటువంటి మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని. భారతదేశంలో ఇంతవరకు ఏ రాజకీయ పార్టీకి రానంత మెజార్టీ మన ఆంధ్ర రాష్ట్రంలో ఎన్డీఏ కూటమికి ఇవ్వడం చాలా సంతోషంగా ఉంది. అయితే ఎన్నికల ముందు ఇచ్చినటువంటి సూపర్ సిక్స్ హామీల్లో భాగంగా ఆనాడు పెన్షన్ని 3000 రూపాయల పెన్షన్ని 4000 రూపాయలు చేస్తామని చెప్పడం, దివ్యాంగులకైతే 6000 రూపాయలు చేస్తామని చెప్పడం, డయాలసిస్ పేషెంట్లకైతే 10,000 రూపాయలు చేస్తామని చెప్పడం, టోటల్గా మంచానికే పరిమితమైనటువంటి పేషెంట్ ఉంటే వారికి 15,000 రూపాయలు చేస్తామని చెప్పితే చెప్పిన మాట కట్టుబడి ఎన్నికల ముందు 3 మాసాల క్రితం చెప్పినటువంటి మాటకి ఎన్నికలైన తర్వాత ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత 3 మాసాలతో కూడా కలిపి 4,000 రూపాయలు జూన్ మాసంలో, మరి 3,000 కలిపి 7,000 రూపాయలు ఒకేసారి ఇచ్చి చరిత్రలో ఎక్కినటువంటి ముఖ్యమంత్రి మన నారా చంద్రబాబు నాయుడు గారు అని చెప్పి మనం చేస్తాం. అంటే ముఖ్యమంత్రి రాష్ట్రానికి వస్తే ఈరోజు 6,000 రూపాయలు పెన్షన్ ఇచ్చే దివ్యాంగులు కూడా ఆదుకున్నటువంటి చరిత్ర చంద్రబాబు నాయుడు గారికి దక్కింది తప్ప మరొకరికి ఎవరికి దక్కలేదని చెప్పి మనం చేస్తా ఉన్నాను. అదేవిధంగా మహిళలకి సంవత్సరానికి 3 సిలిండర్లు ఇస్తామని చెప్పినారు. 3 సిలిండర్లు కూడా అది కూడా వాగ్దానాన్ని పూర్తిగా అక్క చెల్లెమ్మలకి ఇవ్వటం జరిగింది. ఈరోజు తల్లికి వందనం, తల్లికి వందనం అంటే అవహేళన చేసింది ప్రతిపక్ష పార్టీకి సంబంధించినటువంటి నాయకులు. అందరూ వ్యంగ్యంగా మాట్లాడటం, వెటకారంగా మాట్లాడటం. తెలుగుదేశం మన తల్లికి వందనం అని చెప్పారు, ఏమైందయ్యా తెలియని తల్లికి వందనం ఇంతవరకు ఇవ్వలేదు కదని చెప్పి మాట్లాడుతున్నటువంటి పరిస్థితుల్లో నీకు 15,000, నీకు 15,000, నీకు 15,000 వ్యంగ్యంగా వెటకారంగా మాట్లాడుతున్నటువంటి పరిస్థితుల్లో ఈ రోజుకి వాళ్ళకి చెంప పెట్టు మాదిరిగా ఎంతమంది సంతానం ఉంటే అంతమంది సంతానానికి కూడా ఈ రోజు మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు స్కూల్స్ తెరిచినటువంటి మొట్టమొదటి రోజునే తల్లికి వందనం కింద ఒక్కొక్కరి అమౌంట్కి 15,000 రూపాయల చొప్పున ఈ రోజు ప్రతి తల్లి అకౌంట్కి వేసినటువంటి చరిత్ర చంద్రబాబు నాయుడు గారికి దక్కిందని చెప్పి మనం చేస్తా ఉన్నా. గత ప్రభుత్వం అమ్మ ఒడి అని చెప్పి ఎప్పుడో జనవరిలోనూ డిసెంబర్లోను ఇస్తుంటే వాళ్ళు నిప్పట్లు కానీ మనుబులు కానీ ఉప్పు చెక్కలు కానీ చేసుకుని ఆ స్కూల్కి కూడా చెల్లించలేనటువంటి పరిస్థితుల్లో ఉంటే ఆ విద్యార్థులు ఎగ్జామ్ రాయనీయకుండా ఆ స్కూలు యాజమాన్యం బయటికి పంపించేటువంటి పరిస్థితి, హాల్ టికెట్ ఇవ్వనటువంటి పరిస్థితి. అనేక మంది పిల్లలు కూడా మా దగ్గరకు వచ్చి, అయ్యా మేము స్కూల్ ఫీజు కట్టలేకపోయినాం, హాల్ టికెట్ ఇవ్వడం లేదు, మీరన్నా కొంచెం రికమెండ్ చేసి మాకు ఇవ్వండి అంటే, అదేందయ్యా మీకు అమ్మ ఒడి కింద డబ్బులు వేసినారు కదా, మరి ఆ డబ్బులు ఎందుకు చెల్లించలేదంటే ఆయన నిప్పట్లకి మనుబులకి ఉప్పు చెక్కలకే సరిపోయినాయ్యా, ఈ రోజు మేము కట్టే పరిస్థితి లేదని చెప్పి అనేక స్కూళ్ళకు కూడా ఈ రోజు మేము ఎంతో మందికి చెప్పి హాల్ టికెట్లు ఇప్పించి ఎగ్జామ్ రాసి పెట్టినటువంటి బాధలను కూడా మనం చూసాం ఈరోజు. అలా కాకుండా ఈ రోజు మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు స్కూల్ తెరిచిన మొట్టసి ఈ రోజు చరిత్రకెక్కినటువంటి ముఖ్యమంత్రి మన నారా చంద్రబాబు నాయుడు గారు అని చెప్పి మనవి చేస్తూ అందరూ కూడా ఈ రోజు సంతోషంగా ఉన్నారు, ఆనందంగా ఉన్నారు. మరొకటి మరి ఆగస్టు 15వ తారీఖున మహిళలకి ఉచిత బస్సు సౌకర్యం ఏర్పాటు చేస్తామని చెప్పినారు. అంచెలంచెలుగా ఈ రోజు ఆంధ్ర రాష్ట్రం అప్పుల్లో ఉన్న, అప్పులు ఆంధ్రప్రదేశ్గా ఉన్న సంపదను తయారు చేసి సంపదను సృష్టించి ఈ రోజు చెప్పిన మాట కట్టుబడి ఈ రోజు ఎక్కడ మాట తప్పితే ప్రాణం పోయినట్టుగా భావించేటువంటి ముఖ్యమంత్రిగా నిలబడి ఈరోజు అందరికి కూడా చెప్పిన ప్రతి కార్యక్రమాన్ని అంచెలంచెలుగా చేసుకుంటూ వస్తూ ఈరోజు ఇలాంటి ముఖ్యమంత్రి ప్రస్తుతాన్ని మన రాష్ట్రంలో ఇలాంటి ముఖ్యమంత్రి అవసరం కాబట్టి ఇతనికి సంపూర్ణ ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు భగవంతుడు ప్రసాదించి ఈ రాష్ట్రానికి శాశ్వత ముఖ్యమంత్రిగా ఉండాలని చెప్పి ఆ భగవంతుని ప్రార్థిస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్, జై తెలుగు.